ఏ సమయంలో పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుంది? హిందూ మతంలో ఎన్నో ఆచారాలు, సంస్కృతి, సాంప్రదాయాలను అనుసరిస్తూ ఉంటారు. ఇలా పాటించడం వెనుక ఎన్నో కారణాలు ఉంటాయి. ప్రతి ఇంట్లో ఉదయం లేవగానే పూజ చేస్తూ శుభం కలగాలని దేవుడిని ప్రార్థిస్తూ ఉంటారు. దేవుడిని మనస్ఫూర్తిగా మొక్కితే కోరిన కోరికలు తీరుస్తాడని నమ్ముతారు. అయితే కొందరు ఇష్టం వచ్చిన సమయంలో పూజలు చేస్తూ ఉంటారు. పూజలు చేసేందుకు సమయం, సందర్భం అక్కర్లేదని కొందరు అనుకుంటారు. కానీ దేనికైనా సమయం, సందర్భం అనేది తప్పనిసరిగా ఉంటుంది. అయితే ఏ సమయంలో పూజ చేయటం వల్ల మనకి మంచి ఫలితాలను పొందవచ్చు, ఆ పూజ ఎలా చేయాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో ముందుగా తెలుసుకుందాం. మన ఛానల్ని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ప్రతిరోజు ఉదయం లేవగానే చాలామంది భగవంతుని స్మరిస్తూ వారి రెండు అరచేతులను చూసుకొని నమస్కరిస్తూ వారి దినచర్యను ప్రారంభిస్తూ ఉంటారు. పూజా విధానానికి అనువైన సమయం బ్రహ్మ ముహూర్తం మరియు సంధ్యా సమయం. బ్రహ్మ ముహూర్తంలో పూజ నిర్వహించడం వల్ల మనం అనుకున్న కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగుతాయి. బ్రహ్మ ముహూర్తం అంటే తెల్లవారుజామున 3:30 నుండి 5 గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఈ సమయంలో మన మనసు ఎంతో ప్రశాంతంగా, కల్మషం లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఎటువంటి శుభకార్యమైనా తలపెట్టవచ్చు. అంతేకాకుండా సూర్యుడు ఉదయించేలోపు పూజ ముగించడం వలన అన్ని శుభ ఫలితాలు జరుగుతాయి. బ్రహ్మ ముహూర్తం పూజలు, జపాలు, హోమాలు నిర్వహించడానికి ఎంతో పవిత్రమైన సమయమని చెప్పవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం 10 గంటల లోపు పూజ పూర్తి చేస్తే ఉత్తమం. కాస్త ఆలస్యమైతే 11 గంటల వరకు పర్వాలేదు. కానీ మిట్ట మధ్యాహ్నం సమయంలో పూజ అనేది ఏమాత్రం కరెక్ట్ కాదని పండితులు అంటున్నారు. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తూ ఉంటారు. అందువల్ల శివ పార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం పూజలు చేస్తారు. సాయంకాలం చేసే పూజకు చాలా ప్రాధాన్యత ఉంది. సాయంత్రం చేసే పూజలో గంటలు మోగించకూడదని శాస్త్రాలలో పేర్కొనబడింది. ఎందుకంటే సూర్య సమయం తర్వాత దేవతలు విశ్రాంతి స్థితిలో ఉంటారు.
అటువంటి సమయంలో వారిని మేల్కొల్పడం సరికాదని నమ్ముతారు. అందుకే సూర్యాస్తమయం తర్వాత గంట మోగించకూడదనే విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. పూజా సమయంలో దీపం మారిపోతే అపశకునంగా పరిగణిస్తారు. దీపం మారిపోతే దేవతలు మనపై అసంతృప్తితో ఉన్నారని అనుకుంటారు. పూజా సమయంలో దీపం మారిపోవడానికి గాలి, వత్తిలో తగినంత నూనె లేకపోవడం వంటి ఇతర కారణాలు కూడా ఉండవచ్చు. కాబట్టి వెలిగించిన దీపం మారిపోతే భగవంతుడికి క్షమాపణ చెప్పి మళ్ళీ దీపం వెలిగించండి.
ఇంట్లోని పూజ గదిలో ప్రతిరోజు దేవుడు ముందు తమలపాకులను పెట్టి పూజించడం వల్ల మీరు చేసిన పూజా ఫలితం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీదే పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడు అని గుర్తుంచుకోండి. అలాగే దీపారాధన చేసే దీపం కింద తమలపాకును ఖచ్చితంగా ఉంచాలి. రోజు ఇంట్లో పూజ చేయటం వల్ల ఐశ్వర్యం కలుగుతుందని, ప్రతికూలతలు తొలగిపోతాయని శాస్త్రాలలో చెప్పబడింది.
ముఖ్యంగా పూజ చేసే గదికి ఎప్పుడూ తలుపు వేసి ఉంచాలట. అలా తలుపు లేని వారు ఖచ్చితంగా ఒక డోర్ కర్టెన్ అయినా ఉపయోగించాలి. ఇక రాత్రి సమయంలో పూజలు కూడా సరైన పద్ధతి కాదట. రాత్రి పూజలు కేవలం దుష్ట శక్తులను ఆవాహనం చేసుకునేందుకు తప్ప దైవానుగ్రహం పొందలేమని, అందుకే తెల్లవారుజామున చేసే పూజల వల్ల సత్ఫలితాలు దక్కుతాయని పండితులు గట్టిగా చెబుతున్నారు. రోజు కనీసం 2 సార్లు అయినా పూజ చేస్తే భగవంతునికి అనుగ్రహం లభిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటున కింద పడితే వాటిని పూజకు ఉపయోగించకూడదు. వాసన చూసిన పూలను కూడా పూజకు వాడకూడదు. అలాగే ఎండిన పూలను పూజా గదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు. ఏ దేవునికి ఏమేమి సమర్పించాలో తెలుసుకొని ఆయా దేవులకు ప్రీతిపాత్రమైన నైవేద్యాలు పెడితే మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. పూజ చేసే సమయంలో వచ్చే రాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు రావు.
మీ ఇంట్లోని పూజా గదిలో బల్లి కనిపిస్తే అది చాలా శుభ సంకేతంగా పరిగణించాలి. వినాయకుడికి తెల్ల జిల్లేడు పువ్వులు అంటే చాలా ఇష్టం. అందుకని ఈ పుష్పాలతో గణపతికి పూజిస్తే కోరిన కోరికలను తీరుస్తాడని ప్రసిద్ధి. ఇక సూర్య భగవానుడికి కూడా తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజిస్తే ఆరోగ్యానికి ప్రసాదిస్తాడని భక్తుల విశ్వాసం. మారేడు దళాలతో మహాశివుని పూజించడం వల్ల పరమేశ్వరుడి సంతృప్తి చెంది కోరిన వరాలను ప్రసాదిస్తాడు. దేవుడు పూజకు వాడే పసుపు, కుంకుమలు, అన్ని రకాల పూజా సామాగ్రిని సపరేటుగా పెట్టుకోవాలి. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని విసురుకోకుండా నిర్లక్ష్యంగా చూడకూడదు. పూజా సమయంలో ఇంటికి వచ్చిన అతిథులు దైవ సమానులని చెప్తారు. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని మరొకటి ఉపయోగించి వెలిగించకూడదు. ఇది పేదరికం కనిపిస్తుందని, అనారోగ్యానికి కారణమవుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశగా దీపాన్ని పెట్టకూడదు. కొంతమంది పూజలో తులసి ఆకులను ఉపయోగిస్తారు. తులసి ఆకులను విష్ణు పూజతో ప్రత్యేకంగా ఉపయోగిస్తారని గ్రంథాలలో పేర్కొనడమైనది. అయితే సాయంత్రం వేళలో చేసే పూజలు మాత్రం తులసి ఆకులను ఉపయోగించకూడదు.